వాతావరణం వేగంగా మారుతోంది. నగరాలు వేడిగా మారాయి. ఇప్పుడు మరింత వేడిగా ఉంటున్నాయి. నగరాలను చల్లగా మార్చడానికి భవిష్యత్తుపై బీమా కోసం సులభమైన మార్గం విరివిగా మొక్కల పెంపకం. ఉదయం 11 నుంచి సాయంత్రం 4 గంటల మధ్య కాంక్రీట్ జనావాసాలకు, ప్రకృతి నిలయాలకు 5 డిగ్రీల ఉష్ణోగ్రత వ్యత్యాసం ఉంటోంది. పచ్చని పైకప్పులు పచ్చని చెట్ల ఉష్ణోగ్రతలు తగ్గించి సహజ చల్లదనాన్నిస్తాయి. ప్రకృతికి హాని కలిగించే ఎలక్ట్రికల్ వినియోగాన్ని తగ్గిస్తాయి. గది ఉష్ణోగ్రతలు 24 నుంచి 26 సెల్సియస్ ఉష్ణోగ్రత నిలకడగా ఉండటం మన ఆరోగ్యానికి మంచిది. కరెంటు బిల్లులు తగ్గిస్తుంది. తక్కువ కరెంటు వినియోగించే ఉపకరణాలు, సహజ ఇంధనంతో నడిచే వాహనాలు, ప్రకృతి ప్రసాదించిన శక్తి వనరులు, ప్రజా రవాణా వ్యవస్థలు, ఉమ్మడి ప్రయాణాలు, పునర్వినియోగం, చెత్తా చెదారాల తగ్గింపు, భూతాపాల నియంత్రణ, ఉష్ణోగ్రతలు తగ్గించే అవకాశం ఉంది. ప్రకృతిని కాపాడుకుందాం, హాయిగా జీవిద్దాం. జాతీయ విపత్తుల నిర్వహణ సంస్థ సౌజన్యంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విపత్తు నిర్వహణ సంస్థ ప్రజాహితార్థం జారీ చేయడమైంది.